దేవాలయాల్లో ఒకటైన అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి వార్షిక కళ్యాణోత్సవాలు మే నెల పద్దెనిమిదవ తేదీన ప్రారంభమై ఇరవై నాలుగవ తేదీతో ముగుస్తున్నాయి. పద్దెనిమిదవ తేదీ స్వామివారి ఎదుర్కోలు ఉత్సవంతో ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ప్రధాన ఘట్టమైన స్వామివారి కళ్యాణం పంతొమ్మిదవ తేదీ సాయంత్రం తొమ్మిదిన్నర గంటల నుంచి పదకొండు గంటల వరకు జరుగుతుంది. ఆ తదుపరి ఇరవై రెండవ తేదీన రథోత్సవం, ఇరవై మూడవ తేదీన శ్రీచక్ర స్నానం, ఇరవై నాలుగవ తేదీన శ్రీ పుష్పయాగం జరగనున్నాయి. ఇవి ఈ ఉత్సవాల్లో ప్రధాన ఘట్టాలు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున వచ్చే భక్తులను దృష్టిలో పెట్టుకుని అన్ని సౌకర్యాలు కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మంచినీటి వసతి కానీ, రవాణా సదుపాయం కానీ, అదేవిధంగా భక్తులందరూ వీక్షించడానికి అనువుగా కళ్యాణం సమయంలో ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేయడం కానీ, భక్తులకు సుమారు పదివేల ప్యాకెట్లు భక్తులకు తలంబ్రాలు ఉచితంగా పంచడానికి తగిన కౌంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ అన్ని రోజులు కూడా సాయంత్రం కొండ దిగువన గ్రామోత్సవాలు జరగనున్నాయి. ఆ గ్రామోత్సవాల్లో ప్రధాన ఆకర్షణగా మొదటిసారిగా ఈసారి కొత్తగా నిర్మాణం చేసిన స్వామివారి రథంతో రథోత్సవం జరపనున్నాం ఇరవై రెండవ తేదీ సాయంత్రం. ఈ అన్ని గ్రామోత్సవాల్లోనూ కూడా ప్రత్యేకంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కొండపైన, కొండ కింద దేవస్థానం జూనియర్ కాలేజ్ గ్రౌండ్లోనూ కూడా ప్రత్యేకంగా వేదికలు ఏర్పాటు చేసి మన సాంప్రదాయాన్ని ప్రతిబింబించే విధంగా ప్రత్యేకంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఈ కళ్యాణ ఘట్టం కోసం ప్రత్యేకంగా విద్యుత్ అలంకరణ, పుష్పాలంకరణ కూడా వైభవపేతంగా చేయబోతున్నాం. అదేవిధంగా మంచినీటి వసతి, పారిశుధ్య వసతి కూడా ప్రత్యేకంగా చేస్తూ ఉన్నాం. ఈ ఏర్పాట్లో దేవస్థానంతో పాటుగా రెవెన్యూ, పోలీస్, గ్రామ పంచాయతీ, అదేవిధంగా electricity department, fire services department, medical and medical and health ఇలా అన్ని డిపార్ట్మెంట్లు కూడా తమ వంతు పాత్ర పోషిస్తున్నాయి. అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
సార్, కళ్యాణ బడ్జెట్ ఎంత సార్ అది?
బడ్జెట్ అంటే యాభై లక్షలు అండి. అంటే కొన్ని కొన్ని మిస్లేనియస్ అన్నది ఇంకా అయిన తర్వాత తెలుస్తుంది చెప్పాలి.
సార్, డోనర్ ఏమైనా ఇస్తున్నారు సార్ కళ్యాణ్కి, బ్రహ్మోత్సవాలకి?
డోనర్స్ కొన్ని కొన్ని ఉన్నాయండి. డోనర్స్ ఏంటంటే వాళ్ళు అంతగా ముందు వాళ్ళు ముందుకు వచ్చి ఏమిచ్చినా తీసుకుంటాం. డోనర్స్ అడగటం అన్నది ఉండదు. వాళ్ళు అంతగా ఏమిచ్చినా అది తీసుకుంటాం.